స్వీట్స్ అంటేనే మనకి గుర్తించేది కలాకండ్ కదా. ఈ కలాకండ్ రెసిపీని సింపుల్గా మన ఇంట్లో ఉండే 2-3 ఇంగ్రీడియంట్స్తోనే పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్వీట్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అడుగు మందంగా ఉన్న గిన్నెను కానీ కడాయి కానీ స్టవ్ మీద పెట్టుకుని 1 లీటర్ వరకు పాలను యాడ్ చేసుకున్నాను నేను. మనకు కావాల్సిన క్వాంటిటీలో పాలను తీసుకోవచ్చు. ఇలా పాలు బాగా మరిగించాలి. మీగడ కట్టినా కూడా ఆ మీగడను అటు ఇటు కదుపుతూ చుట్టూ అంచుల్ని స్క్రాప్ చేసుకుంటూ బాగా మరిగించుకోవాలి. మనం పెట్టిన పాలు హాఫ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వెనిగర్ కానీ ఒక హాఫ్ వద్ద నిమ్మరసాన్ని కానీ పిండేసుకుంటే మనకి పాలు ఇలా విరిగిపోతాయి. ఇలా పాలు దగ్గరికి అయిపోయిన తర్వాత లీటర్ పాలకి ఒక 100 గ్రాముల వరకు పంచదారని యాడ్ చేసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మధ్యలో కొంచెం నెయ్యిని యాడ్ చేసి ప్యాన్కి అతుక్కుపోకుండా ఉంటుంది. ఇలా 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి బాగా దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న గిన్నెలో కానీ ప్లేట్లో కానీ ట్రాన్స్ఫర్ చేసి చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే కలాకండ్ రెడీ. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.